సారీ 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 మై మై ఈగో ఈగో గెట్ లాస్ట్ మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు దాని పనిష్మెంట్ ఏంటో తెలుసా సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్ తో మా ఇంటికి రెడ్డి గో కమ్ వెల్కమ్ అలాంగ్ విత్ 25000 ఓకే థౌసండ్

కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలుపెడితే మాకే మాకేం మిగులుతుందిరా దున్న పోతులా ఉన్నావు అదే ఉంది సార్ అడ్జస్ట్ అయిపోతాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ ఏంట్రా కమిట్ చేస్తున్నారేంట్రా ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించింది సార్ ప్లీజ్ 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 సార్ ఓకే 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 మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కానీ లేకపోతే నేను ఎప్పుడూ సోలో గానే తాగుతాను రా ఎందుకన్నలాగా నేను బేసిక్ గా ముందు ఎంజాయ్ చేస్తాను రా రెండు పెగ్గుల తర్వాత ముందు నన్ను ఎంజాయ్ చేస్తుంది ఐ లూజ్ మై కంట్రోల్ కమా మంచి పాయింట్ ఫేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా కిక్ కన్నడ తెలుస్తది బాధ ఐ లవ్ దట్ ఎక్స్‌ప్రెషన్ అందులోనే ఉంది భయంకరమైన కిక్ కరెక్ట్ చెప్పారు సార్ ఇంక ఇదే చూసారు సార్ మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాంగ్ రప్పించాను సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా ఏ సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా ఈ ఏడం లైఫ్ లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడివనా సార్ ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది సార్ దోస్తాన టైప్ ఏం కాదు రే మీలో మీరు డెసిషన్స్ తీసుకోకుండా ఐఎమ్ బ్యాచిలర్ స్టిల్ అన్మారీడ్ లవ్ ఫెయిల్యూర్ రా లవ్ ఫెయిల్యూర్ మందు విన్ ఎంజాయ్ చేయడం మొదలెట్టండి కొంచెం డీటెయిల్ గా చెప్పండి సార్ డ్ గా చెప్పాలంటే బట్ట పొట్ట బీపీ లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ మేమిద్దరం లవ్ బర్డ్స్ చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం నేను జిమ్ కెళ్ళేవాడిని అంజలి రొటీన్ గా రొటీన్ ఫుడ్ తెచ్చి స్ట్రాంగ్ బాడీయా నీ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చండి రియల్లీ ఆ థాంక్యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు రే రాజేష్ ఆ కూతురి వెంట పడ్డావు అంటే నీ గుండు పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నాను షట్ అంకుల్ నీళ్ళు లేకుండా చాప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది ్రహ్మస్మహాగణాధిపతి జయసింహాం సమర్పయామి వందే పరాం ప్రసన్నవదనాం సౌభాగ్యద భాగ్యద్యాం మాంగల్యం తులాన

వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేష్ అంజలి అంజలి నా అంజలి అంటే ఎవరుకున్నారా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండి చూసే పడిపోయారు చూడండి అంజలి చూడండి అంజలి ఐ లవ్ అంజలి ఐ లవ్ అంజలి మందు వీని ఎంజాయ్ చేస్తాదని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది సంపదీసి మందులో అంతా కమిటీ అయిపోలేదు కదా ఓరి నాయనో అరే ఇది ఎవరా తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ లవ్ లవ్

అదేంటి నాయనా ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే ముందు మొదలు పెడిచావా అప్పుడేంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజా డాలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కొట్టి వెళ్తా అని షడా మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సెగ్గట్టలు వస్తాయి అది మొహం మీద లేచ్చినా కాలు మీద లేచ్చినా లుక్కు ఫుడ్ బిడ్డ బిడ్డే గడ్డ గడ్డ ఈ అడ్డ అయిన సెగ్గట్లో గుచ్చినావు చెప్తావు బైపోయినాయి ఆ అంజన్ అంజన్ అంజను ఎప్పుడు తాగూ అంజన్ అంజన్ అంజను ఎన్నాలో నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవడినన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదు అంజలి

అంజలి ఏం నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగో జరగదు అంజలి టొమాటోలకు వస్తున్నా కత్తితో గుంతుకొస్త నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ పర్వ దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి అలాగే సార్ సార్ వస్తాను జస్ట్ వాటర్ దాకా వస్తాను సార్ హలో రాజేష్ ఏం రాజేష్ తినకుండా వచ్చేసా ఆకలిగా లేదు అంజలి నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ ఎలా మర్చిపోతాను అంజలి చిన్నపిల్లడు ఏడటం మర్చిపోతాడా నేను అదే టైం రాజేష్ అంజలి ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను వై షుడ్ ఐ సమ్ టైమ్స్ ఇట్ హ్యాపెన్స్ రాజేష్ yes ఆ విషయం నాకు తెలుసు అంజలి బాధపడకు రాజేష్ వచ్చే చెట్టు అయినా మడి తిరిగి కలుద్దాం ఇంపాసిబుల్ అని అక్కడికి వస్తా లే రాజేశ్వర వస్తున్నారు సార్ వస్తున్నాను పిలుస్తునే ఉన్నారు సార్ ముహూర్తం ఏ నెల పదహారు తేదీ పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి అలాగే సార్ మీడియా ఛానల్ స్టేట్ మొత్తం ఆదిరిపోవాలి అలాగే ఏంట్రా చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాగ్ వస్తుంటే వేసుకొచ్చి సార్ ఏంట్రా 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 ఎక్కడికి రా

అక్కడ ఓపల్ దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు అమ్మాయితో మా ఊరు ప్రేమలో పడ్డాడు సార్ ఆ ఫ్యాషనిస్ట్ ని తప్పించుకోవడానికి బీటుకు వచ్చాను సార్ ఈ కథ ఎక్కడ విన్నట్టుంది ఇప్పుడే చెప్పాడు కదా సార్ మీరు లవ్ లో గురు అని తెలిసి మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్ లవ్ గురువా సపోర్టా ఈ డ్రామాలు ఏంట్రా అంజలి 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 ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా మినిస్టర్ పిల్లల్ని ప్రేమించగలింది మామూలు ప్రేమించి తప్పైంది సార్ ఈ విషయం మీకు ఎలా తెలిసింది మీరే కదా సార్ మీ అంజలి పాప లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు రాత్రి ముందులో మొత్తం కమిటీ అయిపోయినా కట్టించిన ఈ తాజ్ మహల్ ని లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్ ఎలా ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తారా లేదు సార్ నా లవ్ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం చేయకపోతే ఆ హెల్ప్ మినిస్టర్ గారిని అడుగుతాం ఓకేరా నేను హెల్ప్ చేస్తాను రా ఏంట్రా నేను హెల్ప్ చేస్తానే తెలియక హెల్ప్ హెల్ప్ చేస్తాను ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్ గా ఉంది ఏంటి అంటే సార్ పార్పి వచ్చే ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సార్ చిప్పు దొబ్బింది అంటే సార్ గతాన్ని మర్చిపోయి రోసయ్య మా తాతయ్య సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా బాగుతుంది సార్ ఐ డోంట్ బిలీవ్ దిస్ ఐ విల్ చెక్ ఇట్ ఐ విల్ చెక్ దిస్ ఎస్

మీకెందుకు ఆహ అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్ పూజ చేస్తోంది కన్ఫర్మ్ ఆనంది నేను చూస్తున్నాను ఇంటికొనే ఉన్నాను పూజ చేస్తోంది ఆ ఓకే ఓకే కన్ఫర్మ్ సార్ కన్ఫర్మ్ ఆహ ఐ అమ్ సారీ బాబు నీ ప్రేమని అనుమానించాను నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించాం ఓకే ఓకే ఐ విష్ ఆల్ అదొక పర్లేదు సార్ సారీ మనం ఎంజాయ్ చేయాల్సి అండి వీళ్ళు ఎంజాయ్ చేస్తాడు సారీ అంజలి అయిపోయాడు రా నా డాలింగ్ చూడలేదు కదా చూడాల చూపిస్తా అలాగే వీడికి అన్ని అంజలి పిల్ల పద పద అద బాబు చూడు లేనని చెప్పేరా ఆడొచ్చింది పాప కోసం డలేం అరే డలేరే ఏంటి బాబు చెప్పకుండా హఠాత్గా పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా అందుకే సడన్గా సపరేట్ చేద్దాం అని పూజ ఇంట్లో లేదుగా సార్ ఏమంటే ఈ అమ్మాయి ఎవరు సార్ ఆ డార్లింగ్ ఆ నా చెల్లి పడింజన చిల్లి అవును ఈ అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉంది సార్ గుడికి వెళ్ళిందండి రోజుల క్రితం సార్ ఇందాక వెళ్ళిందండి గుడికి వెళ్దాం గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తానని చెప్పింది మీరు ఎందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తాను సరే నేను ఇంటికి వెళ్తా పూజ ఇంటికి రాగానే పంపు బాబు మీరు వెళ్ళండి పంపిస్తాను నన్ను పూజన అసలు కలవనిండి నర్సింహ ఎవరు ప్రాబ్లమ్స్ సాల్వ్ కొంటా బాబు నీకేనా ప్రాబ్లమా నో నాకేం ప్రాబ్లమ్ లేదు లెట్స్ గో ఎక్కడికి కళాశాలలో కళాశాల మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు పూజా పూజ నా లవర్ కి ఎంత మెంటల్ వేదో పుట్టాడు వీడు గనక నాకు పుట్టినట్టయితే ఉగ్గుపాలలో సైనిట్ వేసి తాపించి చెప్పేసేవాడి కుదరదని చెప్పానా హాయ్ పూజ హాయ్ హాయ్ ఇతనవరు నేను పాప గారు డ్రైవర్ నండి ఇతను పెద్ద రింగ్ మాస్టర్ ఇతను నీకు కూడా తెలుసా తెలుసు ఎలా నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు ఓ మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట గుడ్ గుడ్ ఎక్స్పీరియన్స్ కాదు పెద్ద ఎక్స్పర్ట్ కూడా ఏంటి పూజ ఎక్కడ ఉన్నావు ఏంటి ప్రాబ్లం ఎగ్జామినేషన్ సెంటర్ మార్చమని అడుగుతుంటే కుదరదు అంటున్నారు అవును బాబు రూల్స్ ఒప్పుకోవు ఓ రూల్స్ ఒప్పుకోవా నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా వద్దు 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 నేనే మార్చేస్తాను బాబు పూజ చూసావు నా పవర్ మన మధ్య థ్యాంక్స్ అండి పూజ నేను చూడాలనిపించింది వచ్చేసాను పద ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నయ్య చూస్తే డ్రైవర్ ఫీల్ అవుతాడు కరెక్ట్ మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి మీరు నా డ్రైవింగ్ కాస్త చెప్పండి సార్ చాలా సేఫ్టీ డ్రైవర్ సేఫ్టీ డ్రైవర్ మనం వెళ్దాం పూజ సేఫ్టీగా డ్రైవ్ బాబు సేఫ్టీ సేఫ్టీ ఏ మెంబర్ వెక్కట పైనాయిడు వెక్కట పైనాయిడు వెక్కట పైనాయిడు వెక్కట డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంటా తెలుసా ఏంటది బ్లూ డిస్టర్బెన్స్ గా ఉంటదా ఆ యా ఇలా రారా డాన్స్ చేసవేంట్రా నువ్వు ఆ కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను ఓహో మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవు ఏంట్రా నువ్వు

గు చేస్తారా వాడేని పుయ్యుయ్యుయ్యు ఏంకట నాయుడు నువ్వు నాకరా చైదీశ్రా ఎందుకు చైదీశ్రా

రేయ్ నిదెన్ చెప్పొరా మీరిద్దరు లవర్స్ అయినా సార్ వలిద నిదెన్ అవకాశం సర్ మీరు నోరే చెప్పు తీసుకొంటే సార్ రాస్కల్స్ మీరు ఎక్కడ ఉండండి మీ ఇద్దరు లవర్స్ అయినా దగ్గరండి దగ్గరండి దాన్ని నువ్వు కౌగలిజ్ గావ్ కౌగలిజ్ బుద్దు పెట్టు నన్ను కాదురా దగ్గరండి పెట్టువా

మొత్తం పదివేల కాపీలు వేయించాను ఎలా ఉన్నాయి బాగుంది కానీ కాపీలు తక్కువ వేయించానా అలా కాదండి పెళ్ళికి పది రోజులే ఉంది టైం సరిపోతుందా అని ఏంటి సార్ మంత్రి తలుచుకుంటే మంత్రాల కొదవన్నట్టు మా సార్ తలుచుకుంటే పెళ్ళికొడుకు లేకుండా పెళ్లి చేసేస్తాడు సార్ అదే సార్ మ్యాన్ పవర్ గురించి చెప్పబోయే మ్యాన్ హోల్స్ గురించి చెప్పాను సార్ ఇట్స్ ఆల్ రైట్ బాప్రే ఎన్ని వెరైటీస్ ఈ వివాహ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వెరైటీస్ చేయించారంట తింటానికి అంతా ఒకటిదే సిక్స్టీ వెరైటీస్ వన్ ఫిఫ్టీలోనే దగ్గర నుంచి సర్దిచ్చా దుబాయ్ నుంచి గల్ఫ్ నుంచి స్పెషల్ గా నూట యాభై మందిని ఫ్లైట్ లో వంట చేయడానికి పిలిపించారు కాదు కృష్ణా నుంచి పదిహేను మంది నేనే పిలిపించాను మరి ఓ చెప్తాడు పోలాండ్ నుంచి కోళ్లు సిమ్లా నుంచి గొర్రెలు తీసుకొచ్చారు ఎందుకో తెలుసా నాన్ విసిరించడానికి బళ్ళు బళ్ళు దింపారు ఇక్కడ ఈ యాంకర్ గారు మరి ఓవర్ గా ఉన్నాడన్నా ఈ కోళ్ళు పొట్టేళ్లు మనం వరదలకు అన్నా అన్నాను ఆశ్చర్యపోతారేంటి ఈ బిర్యానీ తింటే తింటే ఏంటి మాఫియా వాళ్ళ జోకులు అవుతారు సార్ మీరు అవును సార్ ఇంత గ్రాండ్ గా పెళ్లి చేస్తున్నారు మరి మంది పార్టీ లేదా ఎందుకు లేదురా కార్నర్ లో ఉంది వీళ్ళు తాగండి వచ్చి చూపించండి సార్ ఏంటి

ఒక జూనియర్ లవర్ లైఫ్ స్పైల్ అవుతుంటే ఒక సీనియర్ లవర్ గా చూస్తూ ఎలా ఉండగలరు సార్ నీ చిత్ర చెత్త బైబ్ర ఇంకా మీకు అంజలే వాడి కూడా అంజలేనా ఇంకా ఎంతమంది అంజలేలు దాచేస్తారు సార్ నో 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 शेर खान వస్తున్నాడురా నీ ఎంత చూస్తాన్ రా నువ్వా డాడీ అనుకున్నానా నేను మీ డాడీ లాంటి వడేరా కాకపోతే మిస్సింగ్ డాడీని రైట్ చంపేస్తా చంపేది నువ్వు నేను సీక్రెట్ చెప్తే నువ్వు స్పాట్ లో చచ్చిపోతావురా నువ్వు అమ్మాయి ఆల్రెడీ ఆ